హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదైతే మనం షిఫ్టింగ్ వీడియో సెకండ్ వీడియో అనమాట. ఇది వచ్చేసి నిన్న మార్నింగు. ఇంకా మొన్న చేసిన గిన్నెలు కొంచెం బెడ్షీట్స్ అవన్నీ క్లీన్ చేసాం కదా. ఈరోజు అయితే ఇంట్లో ఉన్నాయి కొన్ని కొన్ని అవి టేబుల్స్ అలాంటివి, కిచెన్లో అవి కొన్ని క్లీన్ చేసామన్నమాట. ఇదైతే ఎర్లీ మార్నింగు. మా అమ్మ అయితే పావుతక్కువ 6ంటికి లేచింది. నిన్న బాగా అలసిపోయాం కదా, కాళ్ళు చేతులు షోల్డర్స్ ఇవన్నీ ఒకటే నొప్పి. కడిగి అంటే చేసిన వాళ్ళని చేసినట్టుగా అలాగే ఉన్నాం అనమాట. అసలు కూర్చోడానికి కూడా టైం దొరకలేదు, ఎందుకంటే 2 డేసే ఉంది కాబట్టి టైం దొరకలే. ఇంకా మా అమ్మ మా చెల్లి కూడా హెల్ప్ చేశారు. ఇంక పొద్దున్న నేను కొంచెం మా అమ్మ లేచిన తర్వాత లేటుగానే లేచాను, లేపలేదు నన్ను. లేచేసరికి మొత్తం గిన్నెలన్నీ తోమేసింది అనమాట. పని ఆవిడ కూడా రావద్దని చెప్పాము, అప్పటికే ఆమెకి ఇక టైం అయిపోయింది. ఇంకా డబ్బులు ఇచ్చేసి మొన్న రావద్దని చెప్పాము. ఫస్ట్ గిన్నెలన్నీ తోమేసి కిచెన్లో పెట్టేసి వాకిలైతే ఊడుస్తుంది. ఊడ్చి ఇంకా పైప్ తోటి మొత్తం ఈ రోజంతా ఇంటి చుట్టూ నీట్గా క్లీన్ చేసి, లోపలంటే సామాన్లు ఉన్నాయి కాబట్టి మామూలుగా సెల్ఫ్లు కొన్ని కొన్ని పేపర్స్ తీసి దులిపాము. వెళ్ళిన తర్వాత మాకు గిన్నెలు తోమామన్నే ఆ పని ఆమెనే రమ్మని ఊడ్చి కొంచెం కడిగేసి వెళ్ళమని చెప్పామన్నమాట. బూజులు డస్టింగ్ అంతా చేసేసి బయట మాత్రం ఇంకేం లేవు కాబట్టి మ్యాక్సిమం అన్నీ తీసేసాం, మొక్కలు అవన్నీ కూడాను. ఇంకా మా దీవెన్ బాబు సైకిల్ అవన్నీ కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ పెట్టేసి వచ్చాము. ఈ మొక్కలు ఈ చెట్టు ఒకటి కొంచెం అత్తయ్య వాళ్ళ ఇంటికాడ పెట్టి రావాలి. అంటే ఇది ఆల్రెడీ నిన్న పెట్టేసి వచ్చాము, ఈరోజు మార్నింగ్ చెప్తున్నాము. ఈరోజు షిఫ్ట్ అవుతున్నాం అనమాట 22కి. అయితే ఇంకా ఇంటి చుట్టూ మొత్తం అవన్నీ ఊడ్చేసి పైప్ తోటి స్టెప్స్తో సహా అవంతా కడిగేసి మనకి నీట్గా అంటే ఎలా ఇచ్చారో అలాగే ఇచ్చేయాలి కదా ఇల్లు. మొత్తానికైతే ఇంటి చుట్టూ ఊడ్చుకొని వచ్చింది. ఇంకా నేను మోటార్ వేసేసి పైప్తో మొత్తం అంతా వాటర్ అంతా కొట్టేసి క్లీన్ చేసామన్నమాట. కళ్ళు అయితే అసలు అంటే ఏమంటారు తెరవనివ్వట్లేదు, అంత మత్తుగా నిద్ర వచ్చేసింది, అసలు లేవబుద్ధి అవ్వలేదు అట్లుందనమాట. అలసిపోతే ఎక్కువ ఎక్కువ అలసిపోయినా నిద్ర రాదు, లేదంటే కొంచెం. మొత్తానికైతే ఊడ్చేసాము. ఇంకా చుట్టూ అంతా కడిగేసి స్టెప్స్ కూడా కడిగి రావాలి. ఇది ఎందుకో వాయిస్ ఓవర్ ఇస్తుంటే మధ్య మధ్యలో స్ట్రక్ అవుతుంది. ఈ హీట్కి వీడియో తీస్తున్నా కూడా ఫోన్ అయితే కొంచెం ఇట్లా రెడ్ సింబల్ లాగా వచ్చేసి ఆగిపోతుంది, అంత హీట్. అందుకనే కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా వీడియో అయితే షూట్ చేస్తున్నాం అనమాట. ఎక్కువ తీస్తే ఎక్కువ ఆన్ చేసి రింగ్ లైట్కి అలా హీట్ కొంచితే, అయినా బయట కూడా వాతావరణం ఫుల్ వేడిగా ఉంది, అందువల్ల కొంచెం ఇట్లా అవుతుంది. ఒక్కొక్క బిట్ ఒక్కొక్క బిట్ అయితే తీస్తున్నాం అనమాట. చాలా thank you so much అండి మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడాను. చాలామంది ఎందుకు వెళ్తున్నారు, ఎందుకు ఆల్రెడీ మేము ముందు వీడియోస్ చేసాము, కొత్త వాళ్ళు అనుకుంటా చూసేది చూడండి. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే కనుక ఇంతకుముందు వీడియోస్లో కూడా చూడండి, బ్యాక్కి వెళ్ళి 1 మంత్ బ్యాక్ అలా ఉంటాయి. అంటే ఎవరెవరికి ఎప్పుడు ఎక్కడ పని ఉంటే దాని అవసరాన్ని బట్టే కదా, అంటే ఎవరైనా కొంచెం మన మనీ పరంగా కానీ లేదంటే మనకి ఎక్కడ పని ఉంటే ఇంకా అక్కడే ఉండాలి. అవసరం లేని దగ్గర అంటే మనకి ఏదైనా డబ్బులు సంపాదించుకోవడానికి ఏదైనా పని ఉన్న దగ్గర లేకుండా మనం షిఫ్ట్ అవ్వాలి అంత అవసరమా అనుకుంటే మాత్రం మనకి రావాల్సిన పని, మనం చేయాల్సిన పని, మనకి రావాల్సిన ఏమంటే సంపాదించుకోవాల్సిందైతే అట్లాగే ఉండిపోయిద్ది అనమాట, ఎందుకులే అనుకుంటే. కాబట్టి ఎవరి టైంని బట్టి, ఎవరి పనిని బట్టి, ఎవరి పరిస్థితిని బట్టి వాళ్ళు ఇంకా మూవ్ అవుతూనే ఉంటారు. కాబట్టి అన్నీ అందరికీ చెప్పలేము అదనమాట. ఆల్రెడీ డీటెయిల్గా చెప్పాము, చూడని వాళ్ళు ఉంటే ఒకవేళ కామెంట్ చేస్తున్నారు కదా, చూడండి వీడియోస్లోకి వెళ్ళి ఒకవేళ తెలుసుకోవాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే. ఇదైతే మార్నింగ్ ఇంకా మొత్తానికి అయితే కొంచెం మబ్బులో పడింది నిన్న మార్నింగ్ 10:30 వరకు మబ్బులో ఉంది. నిన్న నైట్ మాత్రం వర్షం వచ్చింది, కొంచెం వానరాలు కూడా పడ్డాయి అన్నమాట. పెద్ద పెద్ద చినుకులు, వానరాళ్ళు, గాలి వచ్చింది. లాస్ట్ టైం కూడా సేమ్ యాజ్ టీజ్గా మేము ఖమ్మం వచ్చిన 21st డేకి, ఏప్రిల్ 21st డేకి ఖమ్మం వచ్చినప్పుడు సేమ్ సామాన్లు ఇక్కడ షిఫ్ట్ చేసేటప్పుడే గాలిదుమ్ము, కరెంటు పోయింది, వర్షం అనమాట. సేమ్ అదే టైంకి అదే రోజు వర్షం పడింది, గాలి దుమ్ము వచ్చింది, కరెంటు పోయింది. అదే అనుకుంటున్నాం, మా వారు అంటున్న గుర్తు చేశారనమాట, సేమ్ ఇదే టైంలో వచ్చిందని ఇలాగా. అందులో లాస్ట్ ఇయర్ 22nd April 22 రోజు రంజాన్ వచ్చింది. ఈసారి కొంచెం ముందుకే వచ్చింది, తొందరగా వచ్చిందనమాట. అప్పుడే 22ndకి వచ్చింది. మేము ఇందులో సామాన్లు సర్దేటప్పుడే 21st 22nd రోజు రంజాన్ వచ్చింది. ఇప్పుడైతే మొత్తం నేను పైకి వెళ్ళాను, మొత్తం మా అమ్మ మెస్ స్టోర్ వేసి వెళ్ళింది. నేను వీడియో ఆన్ చేశానని మర్చిపోయాను. ఆ తర్వాత వచ్చి ఇంకా మెస్ స్టోర్ తీసిందనమాట, అక్కడ వీడియో ఉంది నువ్వు డోర్ వేసేసినావని. ఇంకా కుండీ కూడా అక్కడ కొంచెం మట్టి అదంతా పడింది కదా, బాగా పెద్దగా అయిపోయింది ఈ చెట్టు అయితే. మా దీవెన్ బాబు బర్త్డే అప్పుడు తీసుకొచ్చాము, సేమ్ 28కి ఆ రోజు మధ్యాహ్నం షాపింగ్ చేసామన్నమాట. ఇంకా అవి ఇవి ఎందుకులే మొక్కలు తీసుకొస్తే గుర్తుంటుంది కదా అని కొన్ని పూల మొక్కలు ఇవి తీసుకొచ్చాము. ఇది తీసుకొచ్చినప్పుడు రెండే రెండు కొమ్మలు ఉంది. ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో, గోడ కంటే హైట్ అయిపోయింది, మంచి హెల్దీగా వస్తున్నాయి. ఒకటేమో అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టాము, ఒకటేమో అత్తయ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నాము. ఇంకా మాకు అక్కడ తీసుకెళ్ళాలంటే కొంచెం అది ఇరుకుగా ఉంటుంది కాబట్టి ప్లేస్ కూడా మెట్లు పెద్దగానే ఉంటాయి. మళ్ళీ ఏదన్నా అటు ఇటు వెళ్ళేటప్పుడు తగులుతుంది కదా, ఏదన్నా ఒక పక్కకుంటే బాగుంటుంది. స్టెప్స్ మీన్స్ వెళ్ళేటప్పుడు ఏదైనా తీసుకురావాలన్నా ఎవరైనా తగలడం, కాళ్ళకి చేతులకి కంట్లోకి తగలడం ఉంటుంది. అందులో ఎండ కూడా కొట్టదు కాబట్టి మళ్ళీ ఏదైనా పాడైపోయినా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మా దీవెన్ బాబు బర్త్డేకి గుర్తు కదా ఈ చెట్టు.
అందుకే జాగ్రత్తగా నీళ్ళు వేసేసి మంచిగా ఎరువు అదంతా కిచెన్ వేస్ట్ అదంతా వేసేసి పెంచాము. భలే పెరిగింది, చాలా బాగుంది, హెల్తీగా వస్తుందన్నమాట. ఇంకా గులాబీ చెట్లు మందార మొక్కలు అవి ఉన్నాయి. ఎండకు కొంచెం ఇంత ఎండకి అవి మాడిపోతూనే ఉన్నాయి. నేను కూడా కొంచెం కిచెన్ వేస్ట్ అదంతా ఏం వేయట్లేదు, బిజీగా ఉండడం వల్ల కొంచెం వాటర్ అయితే పెడుతున్నాం. కానీ అయినా ఆ చిగురు రాగానే ఇంత ఎండకు అది మాడిపోయి ఇట్లా పొడి పొడిగా అయిపోతుంది టచ్ చేస్తే. ఇంక ఇంటి చుట్టూ అయితే పైప్ వేసి మొత్తం కడిగేసాము. మా పని ఆవిడ కూడా నిన్న గిన్నెలు అవన్నీ తోమేసి అటు కూడా వాష్ ఏరియా కూడా మొత్తం క్లీన్ చేసి వెళ్ళిందనమాట. ఇంకా రావద్దని చెప్పాను, మేము వెళ్ళిన తర్వాత వచ్చి క్లీన్ చేయమని. ఇంక ఇక్కడైతే డాబా పైనుంచి మొత్తం మెట్లు, బండి, అక్కడ మొక్కలు పెట్టిన దగ్గర రెడ్గా ఉన్న దగ్గర అదంతా కూడాను పైప్ వేసి కడిగేసిన తర్వాత చీపురుతోటి ఎక్కడెక్కడైతే కొంచెం ఇసుక ఉందో రెడ్గా ఉందో మొత్తం అంతా రుద్దేసింది. ఇంకొకేసారి కడిగేసామన్నమాట, నీట్గానే ఉంది. అందులోనూ నిన్న వర్షం కూడా వచ్చింది కదా ఈవినింగ్, గాలి దుమ్ము వస్తే మళ్ళీ ఈరోజు కూడా మొత్తం ఊడ్చేసి నీళ్ళు కొట్టేసాము. బయట అయితే నీట్గా ఉంది. ఇంకా లోపల ఒకటి పేపర్స్ పైన పైన సెల్ఫ్స్ బట్టలు తీసిన తర్వాత తీసేసి ఇంకా ఊడమని చెప్పాలి. ఈరోజు మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అలా అవుద్ది. అంటే నైట్కి అక్కడికి వెళ్తాం అనుకుంటా, ఎందుకంటే అది కొంచెం గల్లీ చిన్నగా ఉంటుంది కదా. అక్కడికి వెళ్ళేసరికి మనకి వెహికల్స్ అవన్నీ రష్ ఉంటుంది బాగా, అందుకే టైం చూసుకొని వెళ్ళాలి. అక్కడ నుంచి అయితే స్టార్ట్ అవ్వాలంటే మేము మధ్యాహ్నం అయ్యాము. మధ్యాహ్నం అయితే ఓకే, కొంచెం తక్కువ ఉంటుంది. కానీ ఈవినింగ్ కానీ నైట్ కానీ, మరీ మిడ్ నైట్ కాదు కానీ కొంచెం 9, 8 ఆ లోపు వెళ్ళామనుకోండి ఫుల్ రష్ ఉంటుంది. వెహికల్స్ ఆఫీస్కి అటు ఇటు వెళ్ళొచ్చే వాళ్ళందరూ, బాగా పనికి వెళ్ళొచ్చే వాళ్ళందరూ రష్ ఉంటుంది అనమాట. చూడాలి ఏమవుతుందో వెళ్ళిన తర్వాత ఏ టైంకి వెళ్తామో. కాకపోతే ఇక్కడంత ఫాస్ట్గా అయితే ఏం చేయరు. అక్కడ మనకి నార్త్ సైడ్ వాళ్ళు వస్తారు కాబట్టి ప్యాక్ చేయడానికి 2 అవర్స్లో ప్యాక్ చేశారు. కాకపోతే అవన్నీ కిందికి దింపి సర్దడానికి మధ్యాహ్నం అయిపోయింది వాళ్ళు 7కి వస్తే. ఇంకా ఇక్కడ రాలేదు, 8:30 అవుతున్నా కూడా ఇంకా రాలేదనమాట. ఎప్పుడు వస్తారేమో తెలీదు. మొత్తానికైతే అది ఫ్లోర్ అంతా క్లీన్ చేసేసి, ఇంకా నిన్న కిచెన్ క్లీన్ చేసేటప్పుడు కొన్ని కొన్ని పేపర్ ప్లేట్స్లో వేసి పేపర్ ప్లేట్ తోటి మూత పెట్టేసి పెట్టాం కదా. ఈ బిర్యానీ ఇవి మసాలాలన్నీ స్పైసెస్ అన్నీ అలాగే పెట్టాను, కుదరలేదు. ఈరోజు పొద్దున్న లేచిన తర్వాత ఊడ్చల్లిన తర్వాత ఆ స్మెల్ అంతా పోతాయి అనేసి డబ్బాలు పెట్టుకుందామని తీసాను. ఇంకా దీంట్లోనే ఒక దాంట్లో పోసాను, తర్వాత వేరే డబ్బాలు పెట్టుకోవచ్చులే అని మళ్ళీ సపరేట్ సపరేట్ చేస్తే అవన్నీ కూడాను క్యారీ చేయాలి. వాళ్ళు అటు ఇటు వేసారనుకోండి మొత్తం అంతా పడిపోతాయి అనేసి ఇంకా లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వు ఇవన్నీ కూడాను బిర్యానీ అన్నీ ఒక డబ్బాలో వేసి పెట్టాను. తర్వాత వీటికి బాక్సెస్ ఉన్నాయి, ఎక్కడ తోమి పెట్టానో రూమ్లో పడేసాను, దొరకలేదు. ఈ ప్యాకెట్స్ మాత్రం ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. యాలకుల ప్యాకెటు, ఆవాలు, జీలకర్ర, షాజీరా ఒకటి ఇంకా ఓపెన్ చేయను, ఎట్లాగో వేస్ట్ కదా అని. ఈ బూస్ట్ ప్యాకెట్స్ కూడా కొంచెం ధనియాలు మసాలాలు ఉంటే అవి కొన్ని కొన్ని అయితే దీంట్లో వేసేసాను. కొంచెం అడుగున కొంచెం పొడి పొడిగా ఉంది, అదైతే పడేసాను అనమాట. దగ్గరికని ధనియాల వరకు పోసాను.
చూడండి పైన పైన వరకు లోపల మసాలా లాగా వచ్చింది, అదైతే వదిలేసాను అనమాట. ఇంకా కాఫీ పొడి ప్యాకెట్స్ కూడా అక్కడెక్కడ వేస్తే మిస్ అవుతాయి అనేసి అవి కూడా ఫోల్డ్ చేసి అదే డబ్బాలు పెట్టి మూత పెట్టేసి అక్కడ పెట్టాను. ఇంకా ఇంట్లో ఉన్నవి టేబుల్ ఉంది కదా, ప్లాస్టిక్ది డైనింగ్ టేబుల్ ఒకటి, ఆనియన్స్ వేసుకునే బాస్కెట్ ఒకటి, ఇంకొన్ని కొన్ని ప్లాస్టిక్ కిచెన్లో వాడే పుట్టలు అవన్నీ, ఫ్లవర్ వాజులు, డెకరేషన్ పెట్టే ఫ్లవర్స్, ఫ్రిడ్జ్ మీదవి ఇవన్నీ కూడాను ఉతకడానికి బయట వేసింది అనమాట మా అమ్మ. డస్ట్ ఉంటే కొంచెం క్లీన్ చేసుకుని వెళ్తే బాగుంటుంది కదా అని సర్ఫ్ వేసి బకెట్లో వేసి దాంట్లో వేసింది. దానికోసం అన్నీ తీస్తుంది. ఇవన్నీ సర్దుకున్న తర్వాత నెక్స్ట్ వెళ్ళి ఇంకా టిఫిన్ చేశాను. ఎందుకంటే పల్లీలు ఇవన్నీ ఎక్కడున్నాయో వాళ్ళకి తెలియదు, అంత ముందు రోజే సర్దాను కదా నేను. ఇంకా దోశ పెను ఒకసారి ఒకటి క్లీన్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో కొంచెం దోశ పిండి ఉంది, ఒక ముగ్గురికో నలుగురికో అయితే మేము దోశ తినేసాము. ఇంకా ఒక 2 ప్యాకెట్స్ అయితే టిఫిన్ తెప్పించాను అనమాట బయట నుంచి. పిండి లేదు కదా, ఉప్మా రవ్వ కూడా లేదు, ఎందుకంటే మొత్తం సరుకులు ఏం తీసుకురాలన్నమాట. ఏమైనా అవసరం ఉంటే బయట నుండే తీసుకొచ్చేసి ఇంకా ఈ 10 డేస్ మాత్రం అలా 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 అయిపోయింది ఆయిల్ ప్యాకెట్ తోటి. ఇంకెళ్ళిన తర్వాత అన్నీ సర్దేసుకున్న తర్వాత మళ్ళీ అప్పుడు తీసుకొద్దాంలే అని ఉన్నవాటితోటే అడ్జస్ట్ చేసేసాము. ఇంకా సెల్ఫ్లో పేపర్స్ ఉన్నాయి కూడా, అవి కూడా మొత్తం అంతా బాగా రుద్ది క్లీన్ చేసి ఆరబెట్టేసి మడత పెట్టేసాము. అవి నీట్గా అయిపోయింది. ఇంకొకటి ఫ్రిడ్జ్ దగ్గర ఒకటి ఉందనమాట గ్లాస్ ఐటమ్స్ది, అది కూడా తీసేసాము. అంటే ఈ వీడియో షూట్ చేసేటప్పుడు అయితే తీయలేదు, తర్వాత తీసాము. దాంట్లో ఇంకొంచెం ఫ్లవర్ వాజులు, కొంచెం అది కృష్ణుడిది ఒకటి ఉంది, ఇంకోటి షీట్స్ ఒకటి ఉన్నాయి సెల్ఫ్లో వేసేవి, అవన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలి. మీకు బ్యాక్గ్రౌండ్ బ్రష్ చేస్తున్న సౌండ్ వస్తుంది. నేను హాల్లో కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, వారేం బయట బ్రష్ చేస్తున్నారు, అదే సౌండ్ వస్తుంది. ఈ షుగర్ కూడా తర్వాత డబ్బాలో వేసాను. అంటే ఒక్కొక్కటి ఒక్కో దానికి సంబంధం లేకుండా వేసామన్నమాట. ఇంకా ఆ రోజే అప్పుడే స్టార్ట్ చేసాను, ఎందుకంటే నిన్న గిన్నెలో అదంతా పని అయిపోయింది కదా. ఈరోజు కిచెన్లో ఉన్న డబ్బాలు అవన్నీ చేసేసాము. ఇక్కడేమో కాలిన్ వేసేసి దీవెన mementos, shields, frames, YouTube silver play button ఇంక ఇవన్నీ క్లీన్ చేస్తున్నాము. ఈ టేబుల్ ఒకటి, ఈ బాస్కెట్ ఒకటి, ఇవి కూడా బయట వేసి కాసేపు సర్ఫ్ వాటర్ చల్లామంటే మనకి ఈజీగా పోతుందన్నమాట జిడ్డు ఏదన్నా ఉంటే. ఈ పక్కన పెట్టేసుకున్న ఇవి కూడా తీసుకెళ్ళాలి. ఫ్రిడ్జ్లో ఇంకొన్ని కూరగాయలు తెచ్చింది అమ్మ. వీళ్ళు ఇప్పుడు లేచారనమాట, అర్పిత ముందే లేసేసి వచ్చింది.
దేనికి దానికి ఊడబీకేసి ఆ చెత్త అంతా డస్ట్బిన్లో వేసేసుకొని మొత్తం అంతా క్లీన్ చేసాము. ఈ లోపైతే నేను దోశలు వేయడం అయిపోతుంది. ఫస్ట్ లేచిన వాళ్ళకైతే టిఫిన్ పెట్టేసి ఇచ్చాను. ఇంకా పెనం పెట్టేసి సిమ్లో నేను వచ్చేసి పల్లీలు వేయించి చట్నీ చేయడానికి రెడీ చేస్తున్నాను అనమాట. ఫ్యాన్ వేసాను అక్కడ, కొంచెం బాగా ఉబ్బదీసి డ్రెస్ అయితే తడిసిపోతుంది అసలు చెమటకి. ఫ్యాన్ కింద ఉంటేనే కొంచెం అట్లట్లా అనిపిస్తుంది. మళ్ళీ రూమ్లోకి వెళ్ళి ఏసీ వేసుకున్నాం అనుకోండి, బయటకు వచ్చి పని చేయబుద్ధి కాదనేసి మధ్యాహ్నం వరకు వీలైనంత వరకు ఎంత అవుతుందో అంత ఎండ కొంచెం ఇదయ్యేంత వరకు చేస్తూనే ఉన్నాము. మళ్ళీ ఈవినింగ్ 3:30 నుండి మళ్ళీ స్టార్ట్ చేస్తే నైట్ 10 అవుతుంది. ఇంకా అసలు కొంచెం కూడా టైం లేకుండా చేస్తూనే చేస్తూనే ఉన్నాము. ఈ రోజు కూడా ఇంకా కొన్ని సర్దుకోవాల్సిన దేవుడివి స్నానం చేసేసి దేవుడు ఫొటోస్ ఒకటి, కొన్ని రెగ్యులర్గా వేసుకునే బట్టలు ఒకటి, ఒక మనకు షాపింగ్ బ్యాగ్ ఉంటుంది కదా సంచి, వెళ్ళగానే స్నానం చేయడానికి అవి ఒక సపరేట్గా పెట్టాము, దేవుడు ఒక సపరేట్ పెట్టాము. ఒక 2 టవల్స్, బ్రష్లు, ఛార్జర్లు, ఫోన్లు ఇంక ఇవి ఉన్నాయన్నమాట. వాళ్ళు వచ్చిన తర్వాత హడావుడిగా దేంట్లో అయినా వేసేసారనుకోండి, మళ్ళీ ఎత్తుక్కోలేక చచ్చిపోవాలి. లాస్ట్ టైం అంతే అయిందని ఈసారి కొంచెం ముందు ఎక్స్పీరియన్స్ వచ్చింది కదా, జాగ్రత్తగానే ఫోన్లు, ఛార్జర్లు ఇవన్నీ కూడా తీసేసుకొని బ్యాగ్లో అయితే పెట్టుకున్నాము. ల్యాప్టాప్ ఒకటి మాతోటి క్యారీ చేస్తుంది, దేవుడు ఫొటోసు, ల్యాప్టాప్, రెగ్యులర్గా వేసుకునే డ్రెస్సెస్. ఇంకొకటి నెయ్యి డబ్బా ఉంది, నిన్న మీగడ ఉంటే కూడా ఫ్రిడ్జ్లో అదంతా నెయ్యి అయితే చేసేసాము, అది డబ్బాలో వేసుకున్నాను. నెయ్యి ఒకటి కూడా దాంట్లో పెడితే వాళ్ళు అటు ఇటు వేసి కారిపోయింది, మొత్తం జిడ్డుగా అవుతుంది అనమాట. అది కూడా లాస్ట్ టైం నేనే 2 కవర్లు 3 కవర్లు పెట్టి ప్యాక్ చేసుకొని సపరేట్గా తెచ్చుకున్నాను. ఈసారి కూడా అలాగే పెట్టేశాను. ఫైనల్గా అయితే ఈ రోజుతోటి ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. చూడండి తాలింపు అయితే వేసాను చట్నీకి. ఎండుమిరపకాయలు, ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లిపాయ ఇవన్నీ వేసి తాలింపు వేసాను. ఇంకా చట్నీలో వేయడం కోసం ఎల్లిపాయ పడిపోయింది. పల్లీలు, మిర్చి, సాల్ట్ వేసాను. కొంచెం ఇవి పాతవి కొత్తవి మిక్స్ అయ్యాయి అనమాట పల్లీలు. మామూలుగా అయితే నేను పొట్టు తీయను, ఈ రెండు మిక్స్ అయ్యేసరికి చట్నీ ఎందుకో మొన్న ఒకరోజు చేస్తే వగరుగా అనిపించింది, అందుకే పొట్టు తీసి చెరిగి పల్లీ చట్నీ చేస్తున్నాను. మరి పాత పల్లీలు రెడ్గా ఉన్నాయనుకోండి, అవి కొంచెం తీయగా ఉండవు, కొత్త పల్లీలు తీయగా ఉంటాయి, కానీ పాతవి అయితే చేదు ఉంటుంది. దానికోసం అనేసి నేను ఇంకా ఇంతసేపు పొట్టు తీయాల్సి వచ్చింది. చూడండి ఫైనల్గా ఇప్పుడైతే ఇంకా వాళ్ళు వచ్చేసరికి ప్యాకర్స్ వాళ్ళు కాల్ చేశారు, ఫోన్ రింగ్ అయింది కదా మా మరిది వస్తున్నారంట. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఆ తర్వాత దగ్గర పెట్టుకున్నవన్నీ ఇవ్వాలని టచ్ చేయొద్దని చెప్పుకోవాలి. ఒక మార్కర్ తీసుకొని రెడీగా పెట్టుకొని నేమ్స్ అన్నీ రాసేసుకోవాలి. ఫస్ట్ ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయని వాళ్ళకి చెప్తే అవన్నీ తీసుకొని ఒక్కొక్క బాక్స్కి ఒక్కొక్క దానికి ప్యాక్ చేస్తారనమాట. ఆ వీడియో కూడా నెక్స్ట్ ఇంకా రేపు పెడతాను చూడండి వీలుంటే, లేదంటే ఇక్కడదే ఇంకొక వీడియో కూడా ఉంది నిన్న ఈవినింగ్ది, ఆ వీడియో కూడా చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much అండి. చాలామంది కామెంట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు. Thank you, thank you so much. ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అక్కడ వెళ్ళిన తర్వాత కూడా కొంచెం వుడ్ వర్క్ చేయించామన్నాను కదా, చాలామంది చూపించండి ఒకసారి, ఒకసారి తీయండి, కొత్త వాళ్ళైతే ఇంక home tour చేయండి, home tour చేయండి అని ఆల్రెడీ నేను క్లీన్ చేసినప్పుడు అడిగారనమాట. పెయింట్ మార్పించమని చెప్పారు, చాలామంది కామెంట్ చేశారు. పెయింట్ కూడా చేంజ్ చేసాము, చూపిస్తాము ఈసారి ఏం చేశారా ఏంటని. నేను కూడా చూడలేదు ఇంతవరకు, మా వారి ఫోన్కే వస్తున్నాయి అనమాట ఫోటోలు అవన్నీ కూడాను. తప్పకుండా వెళ్ళిన తర్వాత ఫస్ట్ మీకు ఇల్లు అయితే చూపిస్తాను కొత్త సబ్స్క్రైబర్స్ కోసము. ఎలా ఉంది ఏంటనేది అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడితోటి మన వీడియో అయితే ఎండ్ అవుతుంది. ఒక పక్కన టీ పెట్టాను, పాలు పెట్టేశాను, దోశలు వేస్తున్నా, చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా వేయగానే ఎవరికి కావాలంటే వాళ్ళకి దోశ ఇచ్చేసి ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఈసారి మాత్రం దోశలు బాగానే వస్తాయి కొంచెం. ఇంకా లేదంటే దోశలు రాలేదనుకోండి చాలా చిరాగ్గా అనిపిస్తుంది టైం ఉన్నప్పుడు హడావిడిగా. వేయగానే మంచిగా వచ్చాయి, తీసేటప్పుడు కూడా మంచిగానే వచ్చిందనమాట. Thank you so much అండి. బాయ్. దీవెన లేచింది ఏదో చెప్తుంది, రాగానే వంటగదిలోకి వస్తుంది ఫస్ట్ నేనున్న దగ్గరికి. ఏదైనా వంట చేస్తుంటే దాంట్లో ఏదైనా పని చెప్తే మాత్రం చేయరు, కానీ వంట పని అయితే చేస్తారనమాట. ఏదో వస్తే కలపడం, తీయడం, వేయడం అవన్నీ. పెద్ద తర్వాత వంట చేయమంటే చేయరు. ఇంకా మా వారికి అయితే టీ కూడా పోసిచ్చాను. హడావుల్లో చూడండి జల్లెడ మించి బయటకు వచ్చేసి పడింది అనమాట కప్ మించి. Thank you, bye.